Rowdy sheeters, gangsters, criminals top 10 list ఒకటి తయారు చేయండి.
ఇక్కడ టాప్ 10 లిస్ట్ ఉండదు సార్. 1 to 10 ఒక్కడే, అర్జున్. సిఐనే కొట్టామని కమిషనర్కే చెప్తున్నారంటే వాళ్ళ బలుపు చూడండి సార్.
బాధ్యత.
తల్లి ఒక గొప్ప పోలీస్ ఆఫీసర్. మీ కింద కొంతకాలం సబార్డినేట్గా పనిచేస్తే చాలు, చట్టం మీరి పనిచేయరని డిపార్ట్మెంట్లో అందరూ చెప్పుకునేవాళ్ళు. అలాంటిది మీ పెంపకంలో పెరిగిన అర్జున్ ఒక క్రిమినల్ అవడం ఏంటి మేడం?
నీ చేతిని కళ్ళకి అద్దుకునేంత కృతజ్ఞత ఎందుకో తెలియాలంటే
ఇప్పటిదాకా వైజాగ్ తూర్పు నుంచి వచ్చే తుఫాన్ చూస్తుంటది. మొట్టమొదటిసారి పశ్చిమ నుంచి వచ్చే తుఫాన్ చూస్తుంది. ఆ తుఫాన్ పేరు
మొహమ్మద్ గియాసుద్దీన్ పఠాన్.
ఎండా వాన రాత్రి పగలు ఎప్పుడైనా రా, నీకు నీ చావుకి మధ్య సముద్రం ఒక్కటే అడ్డం. అది దాటొచ్చిన రోజు నీ చావు నీ కోసం సిద్ధం.
కొడుకుని ఇలా పెంచాక అసలు పెంపకం గురించి మాట్లాడే అర్హత నాకు లేదనిపిస్తుంది.
అర్జున్ని ఆయుధంలా పెంచి యుద్ధం చెయ్యొద్దంటే ఎలా మేడం?
అమ్మ కలలు కన్న కొడుకులా ఎలాగూ ఉండలేను. కనీసం కన్న కొడుకులాగా ఉండాలంటే గొంతులో ఊపిరి, గుండెలో ప్రాణం ఉన్నంత వరకు అమ్మ ప్రాణానికి ఏమీ కానివ్వను.
ఎవరు నువ్వు?
Arjun son of Vyjayanthi IPS.
Happy birthday.
Once more, please. Let's have the trailer once more, please.
Rowdy sheeters, gangsters, criminals top 10 list ఒకటి తయారు చేయండి.
ఇక్కడ టాప్ 10 లిస్ట్ ఉండదు సార్. 1 to 10 ఒక్కడే, అర్జున్.
సిఐనే కొట్టామని కమిషనర్కే చెప్తున్నారంటే వాళ్ళ బలుపు చూడండి సార్.
బాధ్యత.
తల్లి ఒక గొప్ప పోలీస్ ఆఫీసర్. మీ కింద కొంతకాలం సబార్డినేట్గా పనిచేస్తే చాలు, చట్టం మీరు పనిచేయరని డిపార్ట్మెంట్లో అందరూ చెప్పుకునేవాళ్ళు. అలాంటిది మీ పెంపకంలో పెరిగిన అర్జున్ ఒక క్రిమినల్ అవడం ఏంటి మేడం?
నీ చేతిని కళ్ళకి అద్దుకునేంత కృతజ్ఞత ఎందుకో తెలియాలంటే
ఇప్పటిదాకా వైజాగ్ తూర్పు నుంచి వచ్చే తుఫాన్ చూసుంటది. మొట్టమొదటిసారి పశ్చిమ నుంచి వచ్చే తుఫాన్ చూస్తది. ఆ తుఫాన్ పేరు
మొహమ్మద్ గియాసుద్దీన్ పఠాన్. ఎండా వాన రాత్రి పగలు ఎప్పుడైనా రా, నీకు నీ చావుకి మధ్య సముద్రం ఒక్కటే అడ్డం. అది దాటొచ్చిన రోజు నీ చావు నీ కోసం సిద్ధం.
కొడుకుని ఇలా పెంచాక అసలు పెంపకం గురించి మాట్లాడే అర్హత నాకు లేదనిపిస్తుంది.
అర్జున్ని ఆయుధంలా పెంచి యుద్ధం చెయ్యొద్దంటే ఎలా మేడం?
అమ్మ కలలు కన్న కొడుకులా ఎలాగూ ఉండలేను. కనీసం కన్న కొడుకులా ఉండాలంటే గొంతులో ఊపిరి, గుండెలో ప్రాణం ఉన్నంత వరకు ఆ అమ్మ ప్రాణానికి ఏమీ కానివ్వను.
ఎవరు నువ్వు?
Arjun
son of Vyjayanthi IPS.
Happy birthday.
ఒక పక్కన మోస్ట్ పవర్ఫుల్ గా కనిపించేటువంటి అర్జున్ అంటే మా కళ్యాణ్ రామ్ గారు, అండ్ ఇంకొక పక్కన అంతే పవర్ఫుల్ పాత్రలో విజయశాంతి గారు. ఏప్రిల్ 18వ తారీఖున Arjun son of Vyjayanthi release అవబోతుంది. సో థియేటర్స్ లో చూసి ఎంజాయ్ చేద్దాము. అండ్ ఇప్పుడు మా డైరెక్టర్ ప్రదీప్ గారిని మరొకసారి వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్రదీప్ గారు wanted to introduce his complete team.
Sir, నాకు ఈ సినిమా ఇలా చేయడానికి కారణమైన శ్రీకాంత్ విస్సా గారు అండ్ హరికృష్ణ బండారు రైటర్ శ్రీకాంత్ గారు ఎక్కడున్నా రావాలి. అండ్ మా డైరెక్షన్ టీం సురేష్ గారు, శేషన్న అండ్ సీని గారు, Ashwin and sir Ramprasad sir, రండి సార్, అండ్ బ్రహ్మ గారు అండ్ శ్రీనివాస్ గారు అండ్ పృథ్వీ సార్, రండి సార్, డార్లింగ్ పృథ్వీ సార్. అండ్ ఇంకెవరైనా మర్చిపోతే రండి, అందరూ మా వాళ్ళు.